హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. అందరికీ tholiekadashi శుభాకాంక్షలు అండి. ఉదయాన్నే ఐదున్నరకైతే లేసానండి. ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేశాను. ఆ తర్వాత నేను కూడా స్నానం చేసి అయితే ఇక్కడ గ్యాస్ స్టవ్కి అలాగే పసుపు అయితే పెట్టుకొని కుంకుమ కూడా పెట్టుకున్నానండి. ఈరోజు అయితే నేను మూడు ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నానండి. ఒకటి గుగ్గిళ్ళు, రెండేమో సేమియా పాయసం, మూడోది వచ్చేసి పులిహోర అండి. ఇది ఒక పక్క గుగ్గిళ్ళు పెట్టాను, పులిహోర కోసం అయితే అన్నం కూడా పెట్టానండి. ఈ లోపు అయితే ఈ సామాన్ అంతా క్లీన్ చేసుకుంటాను. పూజ సామాను పీతాంబరి తెచ్చుకున్నానండి. పీతాంబరి వేసుకొని అలాగే లెమన్ వేసుకుంటే సామాన్ అయితే బాగా మెరిసిపోతాయండి. చూస్తూ ఉండండి. గడపలకైతే పసుపు పసుపు కూడా రాసుకొని కుంకుమ బొట్లు కూడా పెట్టుకున్నానండి. అలాగే పువ్వులు కూడా పెట్టుకున్నాను, ముగ్గు కూడా వేసుకున్నానండి. ఒకవైపు ఏమో నిమ్మపండు పెట్టుకున్నాను, ఒకవైపు ఏమో కుంకుమ, ఒకవైపు పసుపుతో కూడిన నిమ్మపండు అయితే పెట్టానండి. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏదో అలా సింపుల్గా వేశాను. స్వామి పటాలు కూడా అయితే అన్నీ తుడిచేసుకున్నానండి. బ్లౌజ్ పీస్ అయితే వేసుకొని రెడ్ కలర్ది దానిపైన అయితే పెట్టుకున్నాను. ఇవి కూడా అయితే అన్నీ తుడుచుకొని బొట్లు అయితే పెట్టుకున్నానండి. ప్రసాదం పెట్టే వాటికి కూడా అయితే బొట్లు అయితే పెట్టుకున్నాను. అన్నిటికైతే బొట్లు కూడా పెట్టేసుకున్నానండి. మా ప్రణతి కూడా అయితే స్నానం చేసింది. ఇప్పుడైతే ఇంకా పూజ చేసుకోవాలండి.
ఇక్కడ ఇంకా పూలన్నీ పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇలా అగరబత్తులతో అయితే వెలిగిస్తానండి. ఏ హారతిగా అయినా ఇవ్వచ్చు. అది నా దగ్గర ఉన్నదైతే అది కొంచెం పెద్దదిగా ఉందండి. దాంతో అవి దీపాలు, గుండు దీపాలు కదా, వాటికైతే పట్టడం లేదు. జడ కూడా అయితే ఎరవేసుకుండా ఇలా మెలుచుకున్నానండి పూజ వరకు మాత్రమే. తర్వాత అయితే ఆరబెట్టుకున్నాను. అలా ఆరబెట్టుకోకుండా పూజ చేస్తే తర్వాత అంతా ఫుల్ హెడ్డేక్ అండి. దీపాలు అయితే వెలిగించుకున్నాను. మా వారు లేకుండా అయితే tholiekadashi అయితే పండగ చేశానండి. పాపం ఉదయాన్నే ఆరు కల్లా అయితే వెళ్ళారు. వండింది కూడా తినలేదు, టైం అవుతుందనేసి. అంత తొందరగా ఏం తింటారు చెప్పండి. అక్కడ మా వర్కర్లకు కూడా పెట్టియాలి కదా, అక్కడికి సాలదు అనేసి అయితే అక్కడే పెట్టిద్దామైతే వెళ్ళారండి. ఈ మధ్య ఫోర్ డేస్ నుంచి అలానే వెళ్తున్నారు. మా వర్కర్లకు ఖాళీ లేదు, పాపం మా హస్బెండ్కి ఖాళీ లేదు. వాళ్ళు ఉదయాన్నే ఆరు గంటలకు వెళ్తున్నారు, ఎప్పుడో పదకొండుకి వస్తున్నారు. మళ్ళీ ఐదారు గంటలు పడుకుంటారు, మళ్ళీ ఉదయాన్నే వెళ్తారండి. అలా ఉందండి ఈ మధ్య మా వర్కింగ్. అయితే ఇప్పుడు ముక్కోటి ఏకాదశి గురించి అయితే కొంచెం మాట్లాడతానండి, నాకు తెలిసినంత వినండి.
ఆషాఢ మాసము శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాడ పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్షప్రాప్తి పొందిందంట. ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మర్నాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తికి పూజించి తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని నమ్మకం. ఆ రోజు యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడంట. ఈ ఏకాదశిని పద్మ ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఈ యోగ నిద్ర అనేది భూమిపై రాత్రి సమయాలు పెరుగుతాయి.
అన్నదానికి సూచన. తద్వారా ప్రజలలో నిద్ర సమయాలు పెరుగుతాయి. భవిష్యోత్త పురాణంలో కృష్ణుడు ధర్మరాజుకు ఈ ఏకాదశి మహత్యం వివరించాడని ఉంది. దానిని ఉత్తార్థ ఏకాదశి అంటారు. ఆ తర్వాత రోజున వచ్చే ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చతుర్మాస్య దీక్ష చేసేవారంటండి.
హారతి తీసుకో.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఇంటి ముక్కోటి ఏకాదశి అయితే ఈ విధంగా జరిగిందండి. మా వారు లేకుండా. మా స్వామి గారు చూడండి, మా చిన్న సారు. పెట్టుకో దండం పెట్టుకో. ఇంకా స్నానం చేయించాలండి మా వాడికి. మా అమ్మ చేపిస్తానంటే చేయించుకోలేదు. నాకేమో స్వామి పనిలో పడి చేయాలి. అమ్మవారికి ఈ విధంగా నైవేద్యాలు వండి టెంకాయ కూడా అయితే కొట్టుకున్నానండి. ఎంత కలకల్లాడుతుందో కదా. వేసుకోండి, అక్షింతలు వేసుకోండి. మా ప్రణతి కూడా అసలు చాలా భక్తి అండి, పూజలన్నా కూడా. అలాగే అమ్మవారికి తాంబూలం కూడా పెట్టుకున్నానండి.
ఈరోజైతే బనశంకరమ్మ దగ్గరికి అయితే వెళ్ళామండి. మా వాళ్ళు బొమ్మలు అడగలేదు, నేను కొనియలేదు. వాళ్ళు అడిగితే కొనిద్దాం అనుకున్నా, కానీ అడగలేదండి అసలు బొమ్మలను ఇద్దరు అడగలేదు. ఈరోజు మా అమ్మ నేను పోయబట్టి నాలుగు వందలు అయితే పోయి వచ్చామండి. అదే మా హస్బెండ్తో పోయి ఉంటే ఏ వెయ్యి రూపాయలు అయ్యాయి అలా ఉంటుంది మగాళ్ళతో షాపింగ్ అంటే. మా హస్బెండ్ అయితే ఆటో బుక్ చేశారండి. అందులోనే నలుగురం అయితే వెళ్తూ ఉన్నాము. మా ప్రణతి పక్కన ఒక బ్యాగ్ కూడా తెచ్చుకుందండి, వాటర్ బాటిల్, బిస్కెట్స్ ఇవంతా. మా వాడు కింద ఆటోలో ఆడుకున్నాడు. నేను ఏటీఎం డబ్బులు తీసుకురావడానికి వెళ్ళేసరికి ఒకసారికి లుంగి అంతా ఫేస్ అంతా అక్కడ కందెనే అంటే నల్లగా చేసుకున్నాడు అబ్బా. అయితే ఈరోజు అయితే బనశంకరమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మా నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మా హస్బెండ్ ఉంటే ఇది ఇస్కాన్ టెంపుల్ వెళ్దాం అనుకున్నామండి, శ్రీకృష్ణుడి గుడి. ఇంకా హస్బెండ్ లేరు కదా, అదైతే కొంచెం దూరం అండి, యశ్వంత్పూర్ వెళ్ళాలి. అందుకనేసి అయితే ఈ దగ్గర నుంచి అయితే బనశంకరమ్మ దగ్గరికి అయితే వెళ్దామండి. ఇది చాలా పవర్ఫుల్ అండి. నేను సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఏమో వెళ్ళాను. ఒకసారి మా ఇంటి దగ్గర ఆంటీ తీసుకెళ్ళింది. అప్పుడు ఆ ఆంటీ అండి నాకు చూపించింది. ఇప్పుడు కూడా వెళ్ళానండి. అమ్మవారు అయితే అసలు పూల మాలలతో అసలు చక్కగా అలంకరించారు. కానీ ట్రాఫిక్ మాత్రం బెంగళూరు ట్రాఫిక్ అంటే మామూలుగా లేదండి. అడుగడుగున ట్రాఫిక్కే, అడుగడుగున ట్రాఫిక్కే. అందుకే అసలు ఎక్కడికి వెళ్ళబుద్ధి కాదండి ఇక్కడ ఈ బెంగళూరులో. ఇంకా వెళ్ళగానే ఇక్కడైతే ఇలా నిమ్మ పండ్లతో నిమ్మ పండ్లతో అయితే దీపాలు పెడతారండి. అవి నిమ్మ పండ్లు ఉంటాయి కదా, వాటిలో లోపలంతా తీసేసి దానికి రివర్స్ చేసి ఇలా దీపాలు అయితే పెడతారండి. ఇది మనం ఇంటి దగ్గర నుంచి అయినా తీసుకెళ్ళవచ్చు. ఇక్కడ చాలా కాస్ట్ అండి. ఆ ప్లేట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఎంతంట. ఐదు, తొమ్మిది, పదకొండు ఎవరికి తోచినంత అయితే అలా దీపాలు అయితే వెలిగిస్తున్నారండి. నేను ఐదు దీపాలు ఉండేదైతే తీసుకున్నాను. చాలామంది అయితే అమ్మవారి దర్శనం చేసుకొని బయటకు వచ్చి ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తున్నారండి. ఇక్కడ రెండు దగ్గర అయితే ఉన్నారు అమ్మవారు, బనశంకర అమ్మవారు. ఇక్కడ చిన్నది ఉంది, లోపల వచ్చేసి అయితే పెద్దది ఉందండి. నేనైతే ఫస్ట్ ఇక్కడ దీపాలు అయితే వెలిగించి లోపల ఈ అమ్మవారి దర్శనానికి అయితే వచ్చాను. రెండు
బనశంకరమ్మ వారేనండి. అసలు చూడండి పూలతో ఎంత అలంకరించారు. ఇక్కడ బెంగళూరులో డెకరేషన్స్ అంటే ఎక్కువ పూలేనండి. ఇక్కడ నుంచే అంట పూలు అంటే వెళ్ళేది. అసలు ఇంకా డెకరేషన్ అంతా పూల మాలలతోటే పూలతోటే నిండిపోయి ఉంటుంది అమ్మవారు. సో చూడటానికి చాలా చూడముచ్చటగా ఉన్నారండి. ఇంకా దర్శనం కూడా తొందరగానే అయిపోయిందండి. ఇంకా అక్కడ భోజనం పెడుతున్నారు, అందుకనేసి అక్కడికి వెళ్ళేసరికి అయితే భోజనం అయితే అయిపోయిందండి. తర్వాత రమ్మన్నారు, ఎందుకనేసి అయితే ఇంటికైతే వచ్చామండి.
బస్సులో అయితే ఇంటికి వచ్చామండి. ఆ బస్ స్టాండ్ నుంచి మా వాడిని మోసుకొచ్చేసరికి నాకు గసొత్తుంది. ఈ చీర కట్టుకొని ఎలా బోర్ల పడతాను భయం ఇది. మూడు సార్లు బై మిస్టేక్ బోర్ల పడేదాన్ని. చీర కిందికి ఉంది కదా, బోర్ల పడేదాన్ని. అబ్బా ఆ నుంచి ఇడికి నడిచేసరికి అమ్మో వాసిపోయింది. మన బస్ స్టాండ్ దగ్గర అనేసి ఇంక బనశంకరమ్మ దగ్గర అయితే ఇంక బస్సు ఎక్కానండి. ఇంక మళ్ళీ ఆటో ఎందుకనేసి మనోడు చేస్తా అన్నాడు ఆటోనే, ఎందుకులే నాకు తెలుసు బస్సుకి వచ్చాను. మా వాడైతే ఇద్దరు నిద్రపోయినరు. మా ప్రణతిని అమ్మ వేసుకొచ్చింది, నేనేమో వీడిని వేసుకొచ్చినబ్బా. ఉదయం అయితే ప్రసాదం ఏమీ తినలేదండి. అదే పాయసం అయితే కొంచెం లైట్గా తినేళ్ళాము, గుడి దగ్గరికి వెళ్తున్నాం అనేసి. ఇక్కడ గుడి దగ్గర అయితే ప్రసాదాలు పెడుతున్నారు, కానీ మా దగ్గరికి వచ్చేలోపే అమ్మవారి ప్రసాదం అయితే అయిపోయిందండి. మళ్ళీ పన్నెండుకో ఒకటికో పెడతా అన్నారు. ఇంక అంతసేపు ఇంక అన్నానికి ఉండలేమనేసి ఇంటికైతే వచ్చాము. ఉదయం గుడిలో అమ్మవారి దగ్గర అయితే పెట్టినా కదండి ప్రసాదం, ఇప్పుడైతే అదైతే తీసుకొని తింటాము. మా ప్రణతమ్మ అయితే అదే గుగ్గిళ్ళు తీసుకొని తింటా ఉంది. అలా ప్రసాదం అయిపోయిందమ్మా స్వామి దగ్గర అంటే నాకు ఆకలి అవుతుందంట. నేను ఇంటి దగ్గర చెప్పిన, అక్కడ ఏం ఉండవమ్మా ఇంటి దగ్గర ఇక్కడే తినేసిపోదామమ్మా అని చెప్తే ఆహా అన్నది. చూడా మా ప్రణతికి ఇంట్లో అన్నం ఆకలి కదా, కానీ గుళ్ళకు పోతే అసలు భలే ఆకలి అవుతుంది. అవునా అవునా? నీ గుళ్ళ ప్రసాదం ఇష్టం కదా, ఇష్టం కదా, భలే అడుగుతుందండి. గుడి పోయినమ్మంటే దర్శనం కాకముందే అన్నం అన్నం అంటది. ఎన్ని పండగలన్నా పబ్బాలన్నా పనులేం ఆగవు కదండి. సాయంత్రం అయితే బట్టలు కూడా అయితే పిండేసామండి. రేపు ఉంటే చాలా బట్టలు అవుతాయి అనేసి, ఏ రోజు ఆరు రోజు బట్టలు అయితే సింపుల్గా ఉంటాయి అనేసి బట్టలు కూడా అయితే పిండేసి పైన అయితే ఆరేసానండి. కింద కొంచెం బట్టలు ఉన్నాయి అందుకనైతే పైన ఆరేసాను. ఈ ఎండ కాసేపు వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది. ఈ మధ్య మూడు రోజుల నుంచి ఒక్కటే వాన రాను పోను రాను పోను అట్లుందబ్బా. ఇప్పుడు ఆరేస్తే ఇంకా రేపు మధ్యాహ్నం కల్లా ఆరిపోతాయి అనేసి ఇప్పుడైతే వేసాను మొత్తం. బిల్డింగ్ చూడదు ఎంత బాగుందో. అబ్బా ఇదంతా ఓనర్ అంట ఉండేది. అలాంటి బిల్డింగ్లో ఒక లైఫ్లో ఒకసారైనా ఉండటం కదా ఫస్ట్ అసలు చూడాలండి అలాంటి ఇల్లు. డూప్లెక్స్ అసలు ఎంత బాగుందో అసలు. నేచర్ పక్కనే చెట్లు వావ్ అనేలాగా ఉంది అసలు.
నైట్ అయితే తినేసి కూడా సామాన్ కూడా అయితే కడిగేసామండి. స్టవ్ కూడా అంతా క్లీన్ చేసుకున్నాను. కౌంటర్ టాప్ అయితే అలా క్లీన్ చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల కాక్రోచ్ అనేవి రావండి, లేదంటే అలానే ఉంటే కాక్రోచ్లు అయితే వస్తాయి, కబోర్డ్స్ ఉంటాయి కాబట్టి. మా ప్రణతి పడుకుంటే మా వాడు చూడు ఏం చేస్తుండే, ఏందిరా చేసేది? ఏంది నిద్ర రాదా? అది గ్యాసా? లైటర్ ఏది? లైటర్ ఏది? గుడ్లోడికి నిద్ర రా, ఇందాక నిద్రపోయింది చాలాసేపు నిద్ర రాదా. మా హస్బెండ్ అయితే పదకొండుకో పన్నెండుకో వస్తా అన్నారండి. పాపం ఉదయం ఆరు గంటలకు పోయిండు, పదకొండుకో పన్నెండుకో వస్తారంట. ఈరోజు కూడా రెస్ట్ లేదు, సండే కూడా. నిన్న కూడా అంతే పదకొండుకో పన్నెండుకో వస్తా అన్నాడు. కానీ ఎప్పుడు వచ్చిండో ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకైతే వచ్చిండండి. మా అమ్మ డోర్ తీసిందంట. అంత రష్ అయిపోతుంది ఈ మధ్య వర్క్ అంతా. నానేడురా? నాన్నేడు టైటుకు పోయిండా? ఏ టైటుకు? అంకుల్ సైట్కా? ఎందుకు పోయిండు సైట్కి? పని చేయటానికా? ఎవరికి పని చేయటానికి? నీకా? నీకేనరా, నీకే సంపాదించి పెట్టాలని కట్టలు కట్టలు పోయిండ్రా. నీకే కదా సంపాదించడానికి పోయింది మీ నాన్న ఆస్తి. ఆస్తి సంపాదించి పెట్టద్దు. నీకే, నువ్వు సంపాదిస్తేనే కదా రేపు నాన్న ముద్ద పెట్టేది, నాన్నకు ముద్ద పెట్టేది. లేకపోతే పెడతావా పెట్టవా అన్న నాన్నకి? అన్నం పెడతావా మాకు? డబ్బులు సంపాదించుకుంటే ఇద్దరికి పెడతావా? నాన్నకు నాకు పెడతావా లేదా? పెడతావా? ఇదే మాట మీద ఉండాలా రేపు పెద్దోడు అయితే, సరేనా? లేకుంటే నువ్వు పెట్టలేదనుకో, ఉన్నది మొత్తం అక్కకు రాసిస్తాము, ఆస్తి మొత్తము అక్క చేత అన్నం పెట్టించుకుంటాం. ఓకే, పెడతావా అన్నాము? ఓకే డన్ అని చెప్పు. డన్ను. ఈ వీడియో ఎప్పుడు గుర్తుంటుంది, మా మన యూట్యూబ్ అంతా ఉంటే మాత్రం మా వాడికి గుర్తుంటుంది, లేదంటే అది పెడతా అని చెప్పిండు. హీరో వీడియో అయితే ఇది, మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye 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 bye.
Bye bye. Bye.